సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
వాళ్ళ చిన్న బాబుని కూడా అంత దూరం నుంచి కళ్యాణ్ Pawan Kalyan గారికి ఆ సాంగ్ వినిపించాలనే కుతూహలంతో చాలా ఎక్సైట్మెంట్ తో ఆయన ఇక్కడ వాళ్ళ చిన్న బాబుని కూడా తీసుకుని వచ్చారు. ఒకసారి ఆయన మాటల్లోనే ఆ సాంగ్ అది కూడా విందాము, ఎలాగా స్పందిస్తారు ఏంటనేది చెప్పండి.
జై Janasena.
ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? ఖర్చు పెట్టుకుని అంత దూరం నుంచి మీరు పిల్లలు, చిన్న పిల్లలు కూడా తీసుకుని ఎంత దూరం వచ్చారంటే ఎందుకు అంత మీకు Pawan Kalyan గారు అంటే ఎందుకు అంత అభిమానం?
తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో Pawan Kalyan గారిని అభిమానించని వాళ్ళంటూ ఉండరండి. అందులో నేను ఒకడిని. అసలు ఆయనకి ఆయన చేసేదానికి నేను చేసింది చాలా చిన్నదని నేను అనుకుంటున్నాను. ఇందులో నాకు ఈ శ్రమ అనేది, నాకు ఈ డబ్బు ఖర్చు అనేది అసలు విషయమే కాదు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా సాంగ్ ఆయనకి రీచ్ అయితే నాకు అదే చాలు. అది నాకు చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
చెప్పండి ఫైనల్ గా మా Suman Tv ప్రేక్షకులు, అదేవిధంగా Janasena నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా మీ సాంగ్ వినాలనే కోరిక అయితే ఉంటది కాబట్టి మా Suman Tv ద్వారా మొట్టమొదటిగా మీ సాంగ్ లో ఉన్న కొన్ని ఆ లిరిక్స్ ని మా Suman Tv ప్రేక్షకుల కోసం అందజేస్తారా?
తప్పకుండా అండి, తప్పకుండా. అయితే సుమన్ Suman TV తరపున అందరూ ఈ పాటని అందరూ చేరుకోవాలి. తర్వాత పాట రిలీజ్ అయిన తర్వాత అందరూ ఆదరించాలని కోరుకుంటూ ఒక చిన్న లిరిక్. జనగణమన Janasena ఈ జనమే మెచ్చిన యువసేన, జనగణమన Janasena ఈ జగమే మెచ్చిన పవనన్న, చెయ్యాలి కయుద్ధం పోవాలి బానిసత్వం, రావాలి జన సైన్యం మీ ఓటుతోనే మార్పు తథ్యం, జనగణమన Janasena ఈ జగనమే మెచ్చిన యువసేన, జనగణమన Janasena ఈ జగమే మెచ్చిన పవనన్న.
ఓ చాలా బాగుందండి లిరిక్స్, చాలా క్యాచీగా పవన్ అభిమానులకు కానీ లేదా Pawan Kalyan గారి అభిమానులకు కానీ ఇటు Janasena నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ చాలా క్యాచీగా చాలా అద్భుతంగా రాశారు పాట. అసలు మీరు ఇంత డెప్త్కి వెళ్ళి ఈ సాంగ్ రాశారంటే ఎన్ని రోజులు ఈ సాంగ్ రాయడానికి మీరు కష్టపడ్డారు?
నేను సాంగ్ రాయడానికి జస్ట్ నాకు ఒక టూ అవర్స్ పట్టింది అంతేనండి. ఎందుకంటే పవన్ గారిని చిన్నప్పటి నుండి చూసి చూసి ఆయన చేసే సేవా కార్యక్రమాలు ఇవన్నీ ఆయన్ని అట్లా ఆలోచించుకొని కూర్చున్నాను. జస్ట్ ఒక వన్ అవర్లో లిరిక్స్ రాసేసాను. తర్వాత దాన్ని సెట్ చేసుకోవడానికి, పదాలు సెట్ చేసుకోవడానికి ఇంకో గంట పట్టిందండి. That's it. Two అవర్స్లో సాంగ్ కంప్లీట్ చేశాను.
ఫైనల్ గా చెప్పండి, Pawan Kalyan గారిని కల్పించే కలిసే అవకాశం మీకు ఏమైనా ఉందా?
ఈ సాంగ్ ద్వారా నేను Pawan Kalyan గారిని చేరుకోవాలి, ఈ సాంగే నన్ను ఆయన దగ్గరికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. నాకు నాకైతే చాలా ఆశగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఆయన కోసం ఇంకా రెండు మూడు పాటలు నేను సిద్ధంగా రాసి ఉంచుకున్నాను. ఆయన దాకా చేరాలని నేను కోరుకుంటున్నాను. అది మీ Suman TV ద్వారా కూడా జరగాలని నేను
ఖచ్చితంగా ఖచ్చితంగా రైట్. ఇప్పుడు ఈయనైతే పాల్వంచ భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చారు. సతీ సమేతంగా వాళ్ళ చిన్న బాబును కూడా తీసుకుని అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారు. కేవలం Pawan Kalyan గారి మీద అభిమానం కొలిదే నా సొంత డబ్బులతో నేను ప్రొడ్యూస్ కూడా చేసి సాంగ్ అయితే రెండే రెండు గంటల్లో రాయడం జరిగింది. నాకు Pawan Kalyan గారు అంటే చిన్నప్పటి నుంచి కూడా ఎంతో అభిమానం, ఆయన మీద అభిమానం కొలిదేనే జనసేనకి నా వంతు సహాయ సహకారాలు అందించాలనే సంకల్పంతోనే నేను ఈ పాట రాయడం జరిగింది. ఈ పాటను కొణిదెల Pawan Kalyan గారికి వినిపించి ఆయన సమక్షంలోనే ఈ పాట రిలీజ్ చేయడం అనేది నా కోరిక. అదేవిధంగా మెగా బ్రదర్ నాగబాబు గారికి సాంగ్ వినిపించడం జరిగింది. ఆయన చాలా బాగుందని చెప్పి అప్రిషియేట్ చేయడం కూడా జరిగిందని చెప్పి తన ఆనందాన్ని వెలబుచ్చుతున్నారు. కెమెరామెన్ సాయితో శ్రీనివాస్, Suman TV.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.